అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు కక్షపూరితమైన రాజకీయాలకి తెరలేపారు. దానికి ఉదాహరణగా ఈ యొక్క మద్యం కుంభకోణం, లేనిపోయినటువంటి మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి అక్రమ అరెస్టులు ఏవైతే చేస్తూ ఉన్నారో ఈ రోజున మిథున్ రెడ్డి గారిని చేసినటువంటి అక్రమ అరెస్టు ద్వారా మనం తెలియపరచవచ్చు. ఎందుకంటే అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఈ పదమూడు నెలలు ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వానికి ఊపిరాడకుండా పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, గట్టిగా మాట్లాడుతున్నటువంటి మిథున్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల మీద, అలాగే ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అధ్వాన పరిపాలన పైన ప్రజల్లో నిలదీయడంతో అక్రమ కేసులు పెట్టి ఈ రోజున మరి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. చూస్తే కుంభకోణంలో, మద్యపానం కుంభకోణంలో ఒక ముగ్గురు నలుగురు ఉద్యోగస్తులను అర అరెస్ట్ చేయడం, వాళ్ళ ద్వారా తప్పుడు వాంగ్మూలాలు తీసుకోవడం, వాళ్ళ పేర్లలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఉందని, మిథున్ రెడ్డి గారి పేరు ఉందని, సజ్జల రామకృష్ణ రెడ్డి గారి పేరు ఉందని వాళ్ళు చెప్పారని చెప్పి వీళ్ళ మీద కేసులు బనాయించి అక్రమ అరెస్టులకు తెరలేపి ఈ రోజున విచారణకని పిలిపించి మరి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కోర్టులు కానీ లేదా ఈ సిబిఐ కానీ లేదా వేరే ఇతర సంస్థలు కానీ ఏవి కూడా ట్రయల్స్ చేయట్లా. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకున్నటువంటి ఎల్లో మీడియా మాత్రమే ట్రయల్ చేస్తూ ఉన్నాయి. దీనికి అర్థం ఏంటంటే ఎప్పుడైతే మరి మరి మిథున్ రెడ్డి గారు లాంటి బలమైన వ్యక్తి పార్టీ గురించి నిరంతరం మాట్లాడటం, తన గళాన్ని విప్పడం, మరి పార్లమెంట్లో గళాన్ని విప్పడం, కూటమి ప్రభుత్వంపై మాట్లాడినట్టు ఆడుతున్నటువంటి మిథున్ రెడ్డి గారు లాంటి గట్టి వ్యక్తుల్ని అరెస్ట్ చేస్తే ప్రజల్లో, వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల్లో మరి వాళ్ళకి బలము తగ్గుతుందని భావించి ఇటువంటి అక్రమ అరెస్టులు చేయడానికి పాల్పడుతూ ఉన్నారు. ఇక్కడ ఏదైతే మరి ఈ యొక్క అరెస్ట్ ఏదైతే ఉందో మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్కడైనా మద్యపానంలో, మద్యపాన కుంభకోణంలో డబ్బులు మీరు ఎక్కడైనా పట్టుకున్నారా? లేకపోతే పెట్టుబడులు పెట్టిన ద్వారా మీరేమైనా పట్టుకున్నారా? మనీ ట్రయల్స్ జరిగిన దగ్గర మీరేమైనా పట్టుకున్నారా? మీ దగ్గర ఉన్నటువంటి ప్రా ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఏంటి? మీ దగ్గర ఏ ఆధారాలు పెట్టి అరెస్ట్ చేశారు? మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటనేది ప్రజలకు తెలియపరచాలి కదా. మీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. మీరేమో మద్యం కుంభకోణం అనేది మొట్టమొదటిసారిగా మీ ఎల్లో మీడియాల ద్వారా యాభై వేల కోట్లు అని చెప్పారు.
ఒక వారం రోజుల తర్వాత ముప్పై వేల కోట్లు అన్నారు, మరొక వారం రోజుల తర్వాత మూడు వేల కోట్లు అన్నారు, మరొక వారం రోజుల తర్వాత రెండు వేల కోట్లు అన్నారు. ఇందులో ఏది నిజం? యాభై వేలు నిజమా, ముప్పై వేలు నిజమా, మూడు వేలు నిజమా, రెండు వేలు నిజమా? అంటే ఇక్కడ ఎటువంటి పూర్తి సమాచారం మీ దగ్గర లేదు, ఎటువంటి ఆధారం మీ దగ్గర లేదు. ఒక పిట్ట కథ మీరు కథ అల్లుకొని ఈ రాష్ట్ర ప్రజలకి చెప్పాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. మీరు చెప్పే పిట్ట కథలకి, మీరు చెప్పే మామూలు ఈ పనికి మాలిన కథలకి ప్రజలు ఎవరు కూడా నమ్మరు, కోర్టులు కూడా నమ్మరు. ఎందుకంటే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏడు కేసుల మీద బెయిల్ మీద బయట ఉన్నారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి మద్యం కుంభకోణంలో అందులో ఒక కేసుగా ఉంది. ఆ కేసులో కూడా ఈరోజు బెయిల్ మీద ఉన్నారు. ఆ రోజున మరి ఇదే మద్యపాన ఆ మద్యం కుంభకోణంలో చంద్రబాబు నాయుడు గారు స్టేలు తెచ్చుకున్నారు, బెయిల్ తెచ్చుకున్నారు. ఈరోజు చూస్తే ఏదైతే మరి ఆ రోజున కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయడంలో ఇప్పుడే కాదు, పార్టీ పెట్టినటువంటి సొంత మామకే వెన్నుపోటు పొడిచినప్పటి నుంచే చంద్రబాబు నాయుడు గారు కుట్ర పరిపాలన, కుట్రదారుడు, వెన్నుపోటుదారుడు అని ప్రజలకు తెలుసు, మిగతా రాజకీయ పార్టీలకు కూడా తెలుసు. ఆ రకంగా ఈరోజున చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కక్షపూరితమైనటువంటి కుట్రపూరితమైనటువంటి రాజకీయాలు చేయడం కానీ, ఈ అరెస్టులు చేయడం కానీ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు కుంభకోణంలో నుంచి ఎలాగైతే బెయిల్ తెచ్చుకున్నారో, ఈ రోజున ఆ యొక్క కుంభకోణం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఈ మద్యం కుంభకోణం ఎక్కడైతే ప్రజలకు తెలుస్తుందేమో అని ప్రజలకు తెలియకుండా మీ ఎల్లో మీడియా ద్వారా తప్పుడు రాతలు రాయించి ప్రజలు మాట్లాడుకునేలాగా ఈ రోజున ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కుంభకోణం మర్చిపోయే విధంగా ఈ యొక్క కుంభకోణాన్ని బా జరిగిందని చెప్పి ప్రజలకి రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏ ప్రజలేమో అమాయకులు కాదు. ఎందుకంటే ఏం చేసినా ఈ రాష్ట్రాన్ని దాచుకోవాలి, దోచుకోవాలి, దండుకోవాలనే విధానాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, మేము అడుగుతున్నాం. మిథున్ రెడ్డి గారు లాంటి వ్యక్తులు మరి పార్లమెంట్లో అడుగుతున్నారు కాబట్టి ఆయన మీద కక్ష పెట్టుకొని, మిథున్ రెడ్డి గారు వాళ్ళ తండ్రి మీద కక్ష పెట్టుకొని ఈ రోజున ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. మీరు ఎన్ని విధాలుగా చేసినా ప్రశ్నిస్తాం, మీరు ఎన్ని విధాలుగా అక్రమ అరెస్టులు చేసినా మేము ప్రశ్నిస్తాం, మేము అడుగుతాం, ప్రజల పక్షాన న్యాయ పోరాటం చేస్తాం. ఎందుకంటే మీ ఎల్లో మీడియాని మీరు అడ్డం పెట్టుకొని ఇటువంటి పిట్టకథలు అలిమి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఈరోజు ఏదైతే మరి ఒక ముగ్గురు నలుగురిని ఓ ఉద్యోగస్తుని అరెస్ట్ చేసి ఒక తప్పుడు వాంగ్మూలం తీసుకొని వాళ్ళు బెదిరించి వాళ్ళ పేర్లు ఇగో వీళ్ళ పేర్లు చెప్పారని చెప్పి వాళ్ళని బనాయించి వాళ్ళని ఒకరి తర్వాత ఒకరిని మీరు అరెస్ట్ చేయడం అంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు చేసిన కుట్ర రాజకీయాలు కూడా మరి రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వీటన్నిటి కూడా రాబోయే రోజులు మేము సమాధానం చెప్తాం. ఖచ్చితంగా ఏదైతే మీరు చేసిన అక్రమ అరెస్ట్ ఏదైతే ఉందో మిథున్ రెడ్డి గారి మీద ఆయన వెనకతలో మేము ఉంటాం, మా అందరి సపోర్ట్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజల సపోర్ట్ కూడా మిథున్ రెడ్డి గారికి ఉంది. ఈ అరెస్ట్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.